నెల్లూరు నగరంలోని రేబాల వీధి నందు లైన్స్ క్లబ్ ఆఫ్ సేవాప్రియ ఆధ్వర్యంలో మహిళల కుట్టు మిషన్ల కేంద్రమును గవర్నర్ గౌతమ్ గారు జనరల్ విజిట్ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో అమూల్య, పార్థసారథి, కిషోర్, లీలాధర్ రెడ్డి, మారుతి, చంద్రశేఖర్, మురళీకృష్ణ, లైన్స్ క్లబ్ ఆఫ్ సేవాప్రియ పేస్టీస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
సందర్భంగా ఇక్కడ సీవింగ్ మిషన్ సెంటర్లో ఇప్పుడు ప్రెసిడెంట్ గారైన లయన్ అనురాధ గారికి, నెల్లూరు క్లబ్ ప్రెసిడెంట్ గారికి, మారుతి గారికి, అలాగే past district governor lion Amruthavalli madam గారికి, అలాగే ఆర్సీ గారికి, ఎల్సీ గారికి, మరియు మా ఆల్ డిస్ట్రిక్ట్ క్యాబినెట్ ప్రెసిడెంట్కి, మిగతా లయన్స్కి, లేడీస్ లైన్ లేడీస్కి, మిగతా ఇక్కడ అవునా
అనురా. మార్నింగ్ రెండిడ్లీ రెండిడ్లీ తిన్నట్టుంది. నా పరిస్థితిలోనే ఉన్నావు.
ప్రోటీన్.
రోటీ.
సో మిగతా ఫ్యాకల్టీ గారికి, లైన్ లేడీస్కి అందరికీ శుభోదయం.
అమృత, అమృత,
నిజంగా ఒక మనిషికి కసి అనేది వస్తుంది. ఆ కసి ఏంటంటే కొంతమందికి వారం ఉంటుంది, కొంతమంది నెల ఉంటుంది, కొంతమంది సంవత్సరం.
సరే, అట్లాగే
కానీ ఒక మనిషికి ఒక ఫార్టీ ఇయర్స్ నిర్విరామంగా ఇప్పుడు వరకు కసిగా పనిచేస్తున్న మన సంతోష్ గారికి మనందరం క్లాప్స్ కొట్టాలి.
ఉండి ఉండి
ఎందుకంటే ఇన్నేళ్ళు ఆయన భుజస్కంధాల పైన వేసుకుని ఎప్పుడైనా ఓ మనిషికి ఒకటే పని చేస్తా అంటే కొంచెం బోర్ కొడుతుంది. కానీ అట్లా ఆయన తీసుకోకుండా అందరినీ ఎంతో మందిని మోటివేట్ చేస్తా, ప్లస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకే ప్లేస్ లో ఎంతో మందికి శిక్షణ ఇచ్చిన మేడం గారికి కూడా మనము ఖచ్చితంగా.
అందరికీ శుభోదయం. నా పేరు P M J F Lion T V Kishore Kumar, triple six J cabinet సెక్రటరీని యాక్టివిటీస్కి. అలాగే ఈరోజు నెల్లూరు లయన్స్ క్లబ్ వారి పిలుపు మేరకు ఈరోజు వాళ్ళ సూయింగ్ సెంటర్ సూయింగ్ సెంటర్కి గవర్నర్ గారి విజిట్ని ఇక్కడ పెట్టడం జరిగింది. దానికి మేము కూడా వచ్చినందుకు మాకెంతో సంతోషం వేస్తుంది.
అందరికీ నమస్తే అండి. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు సేవాప్రియ తరఫున గవర్నర్ విజిట్ గవర్నర్ గారు విజిట్ చేయడం జరిగింది.
మారుతి కవర్ ఎక్కడ పెట్టి
మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇది నలభై గత నలభై ఐదు సంవత్సరాలుగా ఈ సూయింగ్ సెంటర్ రన్ చేస్తా ఉన్నాము. ఆరు వేల ఐదు వందల మందికి ఇప్పటిదాకా ఉపాధిని కల్పించారు. దీనికి సహకరిస్తున్నటువంటి వసుంధర మేడం గారికి, సంతోష్ అంకుల్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
గౌతమ్ డ్రైవర్.
Long live Lions.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.